ఈ వీడియోలో మిరప పంటలో మొక్క పెరగడానికి సూర్యరశ్మి, గాలి, నీరు మరియు వివిధ రకాల పోషకాల వల్ల మొక్క అనేది సహజంగా పెరుగుతుంది. మొక్క పెరగడానికి మార్కెట్లో మందులు ఉంటాయి. అందులో మనకు దాదాపుగా చాలా రకాల మందులు ఉన్నప్పటికీ ఈరోజు మరి ఈ వీడియోలో మీకు ఒక ఐదు రకాల మందులు చెప్తాను. ఈ మందులు మీకు మేజర్గా మొక్క పెరగడానికి, సైడ్ కొమ్మలు రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి పనిచేస్తూ ఉంటుంది. మరి సహజంగా మొక్క అనేది మనకు దిగుబడి ఏ విధంగా వస్తుందంటే, విత్తనాన్ని మనం గింజను నాటిన వెంటనే గింజ మొలకెత్తి ఆ తర్వాత నీకు పూత, కాత, ఆ తర్వాత దిగుబడి అనేది వస్తూ ఉంటుంది రైతులకు. మేజర్గా జరిగే ప్రాసెస్ అయితే ఇదే అండి. మరి మొక్క పెరగడంతో పాటు మనకు అధిక పూత రావాలి, మొక్క అనేది ఇంకింత పెరుగుతూనే మనకు ఫ్లవరింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు చూసినట్లయితే ఈ వీడియోలో ఈ మొక్కను చూడండి. ఈ మొక్క పెరుగుతూనే దీని పక్క పొన మనకు పూత వస్తూ ఉంటుంది. ఈ మొక్క అనేది ఎంత పెరిగితే పూత అంత పెరుగుతుంది. కాబట్టి మేజర్గా మొక్క పెరుగుతూనే మనకు ఫ్లవరింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫ్లవరింగ్ అనేది కూడా రాలకుండా మనకు ప్రతి ఒక్క పూత కూడా మంచిగా క్రాప్ సెట్ చేసుకోవాలంటే ఎలాంటి మందులు వాడాలి అనే దాని గురించి మునుముందు వీడియోలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు మరి ఈ వీడియోలో కనుక మీరు చూసినట్లయితే ఓన్లీ మీకు ఒక ఐదు రకాల మందులు చెప్తాను. ఇది మీకు మేజర్గా మొక్క పెరగడానికే మార్కెట్లో కూడా ఒక మంచి కంపెనీ మందులు చెప్పుకోవచ్చు. అందులో మీకు ఫస్ట్ చూసినట్లయితే మనకు కోరమండల్ కంపెనీలో ప్లాటినా అండి. ఇది ఒక బయోస్టిమ్యులెంట్గా చెప్పుకోవచ్చు. ఇందులో మనకు పద్దెనిమిది రకాల అమినో ఆమ్లమ్స్ ఉంటాయి. గ్లైసిల్స్ అని, లైసిల్స్ అని, అమినో ఆమ్లమ్స్ అని చాలా రకాల అమినో ఆమ్లమ్స్ అయితే ఇందులో ఉంటాయి. ఇది మేజర్గా మనకు మొక్క పెరగడానికి, దాంతోపాటు పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి పనిచేస్తూ ఉంటుంది. ఇది ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. దీన్ని ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి చూద్దాం. దీంతోపాటు సెకండ్ చూసినట్లయితే మనకు సింజెంటా కంపెనీలో మనకు వచ్చేసి క్వాంటిస్ అండి. ఈ క్వాంటిస్ అనేది అమినో యాసిడ్కి సంబంధించినటువంటి మందు చెప్పుకోవచ్చు. ఒకటి మంచి మందు చెప్పుకోవచ్చు ఈ క్వాంటిస్ అనేది. ఇది కూడా ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఒక మంచి మందు. దీంతో పాటు మరొకటి మనకు పిఐ కంపెనీలో బయోవిట్ అండి. ఈ బయోవిట్ అనేది మనకు ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇందులో మనకు ఆస్కాఫిలం నోడసం అనేది ఉంటుంది. అంటే మనం సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అంటాం. ఇది మనకు సముద్రంలో ఉన్నటువంటి నాచు నుంచి తయారవుతుంది. ఇది మనకు మొక్క పెరగడానికి చాలా బాగా పనిచేస్తుంది. మొక్క బలంగా దృఢంగా ఉండడానికి కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇది మనకు ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతోపాటు మరి నాలుగోది కనుక చూసినట్లయితే ఇది వచ్చేసి మనకు ఉర్జిత్ అండి. ఈ ఉర్జిత్ అనేది ఒక మంచి మందు. ఇది కూడా ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతోపాటు మరొకటి మనకు ఐదోది చూసినట్లయితే ఇది వచ్చేసి రిజాయిస్ అండి. ఈ రిజాయిస్ అంటే మనకు ఇందులో చూసినట్లయితే సీవిడ్ ఎక్స్ట్రాతో పాటు ఇతర పోషకాలు ఉంటాయి. ఇది మనకు చాలా వరకు అందుబాటులో ఎక్కువ ఉండకపోవచ్చు ఈ రిజల్ట్స్ అనేది. ఇందులో కూడా మనకు ఆస్కఫిల్ నోట్స్తో పాటు వివిధ రకాల పోషకాలు ఉంటాయి. ఇది కూడా మనం ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, వీడియో మాత్రం రైతుకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం లైక్ చేయండి. మనకు యూట్యూబ్లో కొత్తగా ఈ కామెంట్ బాక్స్ పక్కన హైప్ అని ఒకటి వస్తుంది. హైప్లో కనుక మీరు పాయింట్స్ ఇస్తే నా వీడియోని యూట్యూబ్ అనేది మరికొంతమంది రైతులకైతే రికమెండ్ అయితే చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా హై పాయింట్స్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మేజర్గా మనకు ప్రధానంగా మొక్క పెరగడానికి వివిధ రకాల పోషకాలు భూమిలో ఉన్నప్పటికీ కూడా మనకు కొన్ని కొన్ని సందర్భాల్లో మొక్క యొక్క ఎదుగుదలను బట్టి పోషకాలు అందకపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం తద్వారా మొక్కల యొక్క ఆకుల ద్వారా మొక్కల కనుక పోషకాలు అందించినట్లయితే మనకు మొక్క పెరుగుతూ అదేవిధంగా సైడ్ కొమ్మలు రావడానికి, దాంతోపాటు ఫ్లవరింగ్ రావడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీకు మేజర్గా ఈ వీడియో చూపించిన ఈ ఐదు రకాల మందులు మనకు ప్రధానంగా ఎక్కువ రైతుకు దిగుబడి పెరగడానికే చాలా బాగా ఉపయోగపడతా ఉంటుంది. ఇందులో మీకు మొట్టమొదటి చెప్పినటువంటి మందు ఈ ప్లాటినా. ఈ ప్లాటినా అనే మందు వచ్చేసి మనకు మేజర్గా పద్దెనిమిది రకాల ఆమ్ల ఆమ్లం అయితే ఇందులో ఉంటాయి. ఇది మేజర్గా నీకు మొక్కలో దిగుబడి పెంచడానికి ఉపయోగపడుతుందండి. దీంట్లో మనకు ఈ పద్దెనిమిది రకాల ఆమ్ల ఆమ్లం అనేవి మనకు మేజర్గా పూత రావడానికి, మొక్క సైడ్ కొమ్మలు రావడానికి, మొక్క పెరగడానికి, వర్షపూత రాలకుండా ఉండడానికి, పూత పిందెగా మారడానికి ఇన్ని విధాలుగా మనకు ఈ ఒకటే మందు పనిచేస్తూ ఉంటుంది. ఇది మనకు కోరమండల్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీని పేరు వచ్చేసి ప్లాటినా. దీన్ని కనుక చూసినట్టే ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. దీంతో పాటు మీకేమైనా ఇతర సమస్యలు ఉంటే, పురుగు సమస్య, దోమ సమస్య ఏమన్నా ఉంటే కలిపి వాడుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. ఇది ఒక మంచి మందు. చాలా వరకు రైతులకైతే మొక్క పెరగడంతో పాటు ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇకపోతే మరి రెండవ చూస్తే సింజెంటా కంపెనీలో మనకు క్వాంటిస్ అండి. ఈ సింజెంటా కంపెనీలో ఉన్నటువంటి క్వాంటిస్ వచ్చేసి ఇది కూడా మనకు అమినో యాసిడ్ అనేది ఇందులో ఉంటుంది. ఇది కూడా మనకు మొక్క పెరగడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ వాడుకోవాలి. సింజెంటా కంపెనీలోని మరొకటి ఇసాబియన్ అని ఉంటుంది. ఇసాబియన్లో కొంచెం అమినో ఆమ్లం అనేది తక్కువగా ఉంటుంది, ఇందులో మనకు ఎక్కువగా ఉంటుందండి. ఇది ఒక మంచి మందు క్వాంటిటీస్ అనేది. ఇది మేజర్గా మనకు ఒక టానిక్గా చెప్పుకోవచ్చు మొక్కకు. ఇది మొక్కకు మనకు పెరగడానికి, పూత బాగా రావడానికి, సైడ్ కొమ్మలు బాగా రావడానికి పనిచేస్తూ ఉంటుంది. మరి మార్కెట్లో చాలా రకాల కంపెనీలో చాలా రకాల మందులు ఉన్నప్పటికీ మీకు మేజర్గా టాప్ ఫైవ్ రేట్లో ఒక మంచి బెస్ట్ కంపెనీ చెప్తున్నాను కాబట్టి ఈ మందులు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇకపోతే మరి మూడవది మనకు పిఐ కంపెనీలో బయోవిటా. ఇది కూడా మనకు ఒక బయోస్టిమ్యులేటర్ చెప్పుకోవచ్చు. ఇది మేజర్గా మనం ఆస్కఫిల్ నోడ్సం అనేది ఉంటుంది. ఇందులో కూడా మనకు రెండు రకాలు ఉంటాయండి. ఆస్కఫిల్ నోడ్సం అనేది రెండు రకాలు అయితే ఉంటాయి సీడ్ ఎక్స్ట్రాలో. ఒకటి మనకు ఇఫ్కో కంపెనీలో సాగరిక అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దానిలో మనకు కెల్ఫ్ నోడసం అని ఉంటుంది. అది కెల్ఫ్ నోడసం, ఇది మనకు ఆస్కఫిలం నోడసం అండి. ఇవి రెండు కూడా అటు ఆ సాగరిక కావచ్చు, ఈ బయోవిటా కావచ్చు, మొక్క పెరగడానికి, కాండం బలంగా ఉండడానికి, చెట్టును ఆరోగ్యంగా ఉండడానికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనకు మొక్క గ్రోత్ స్టార్ట్ అవుతుందో ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులకి ఎన్ని మందులు కొట్టినా కూడా మీకు మొక్క పెరగకపోతే ఇలాంటి మందులు తక్కువ రేట్లో ఉంటాయి కాబట్టి దగ్గర దగ్గరగా ఒక రెండు మూడు డోసులు వాడుకొని మీకు చెట్టు అనేది మంచిగా నీట్గా ఆరోగ్యంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని మందులు మనకు స్లోగా పనిచేస్తాయండి కంపెనీ మందులు, అది కొట్టిన వెంటనే మీకు పనితనం కనిపించకపోవచ్చు. ఒక మినిమం ఒక మూడు నుంచి నాలుగు టైం పడుతుంది ఏ మందు అయినా కంపెనీ మందులు కాబట్టి కొంచెం వేచి ఉండండి. ఎందుకంటే మనం ఇప్పుడు కొట్టిన వెంటనే తెల్లారే మనకు మందు అయితే పనిచేయదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా కంపెనీ మందులు మాత్రం లేటుగా పనిచేసిన మనకు ఎక్కువ రోజులు మొక్కలపైన చూపుతుంది కాబట్టి ఎక్కువగా మీకు పెట్టుబడి పెరిగే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా వాడుకోండి. ఈ బయోవిటా ఎకరానికి వచ్చేసి అంటే వంద లీటర్ల నీటిగా అయితేనేమో దీన్ని మనం రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. మీ వాటర్ను బట్టి మందు క్వాంటిటీను పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇకపోతే మీకు మరొకటి ఉన్నటువంటి ఉర్జిత్ అనే మందు, ఇది మనకు మైకో నుంచి రావడం జరిగింది. ఇది గ్రో ఇండికో ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళది. ఇందులో కూడా మనకు ఈ ఉర్జిత్ అనే మందు చూసినట్లయితే ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి, రెండు వందల లీటర్ల వాటర్కి వస్తుంది. దీనిలో కూడా మనకు ఆస్కఫెల్ నోట్స్తో పాటు వివిధ రకాల పోషకాలు అయితే ఉంటాయి కాబట్టి మొక్క పెరగడానికి, ఫ్లవరింగ్ రావడానికి, సైడ్ కొమ్మలు రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక మంచి మందు. ఇది మనకు గ్రో ఇండికో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోవచ్చు, ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోలు చూపించిన ఈ అన్ని మందులు మీకు మంచి బెస్ట్ కంపెనీ మందు చెప్తున్నాను కాబట్టి ఎవరికైనా రైతులకు ఇందులో ఏ మందు అందుబాటులో ఉంటే ఆ మందు తీసుకుని వాడుకోవచ్చు. బయోస్టార్ కంపెనీలో అందుబాటులో ఉంటుందండి. దీని పేరు మనకు రిజాయిస్. దీనిలో కూడా మనకు సీడెక్స్ట్రా అనేది ఉంటుంది. దాంతోపాటు ఇతర పోషకాలు ఉంటాయి. అంటే మనకు ఫ్లవరింగ్ రావడానికి, పూత రాలకుండా ఉండడానికి పనిచేస్తుంది. ఇందులో ఉన్నటువంటి సీడెక్స్ట్రా మనకు ఆస్కఫెల్ నోడసం. ఉన్నటువంటి కంపెనీలు ఎక్కువగా మనకు చాలా వరకు ఆస్కఫెల్ నోడసం అనేది ఎక్కువ కొన్ని కొన్ని సీడెక్స్ట్రాలు అందుబాటులో ఉంది. ఓన్లీ మనకు నేను చూసిన వాటిలో ఒకటే మాత్రం సాగరిక అనేది ఒకటి మనకు ఇఫ్కో కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దాంట్లో మనకు కెల్ఫ్ నోడసం అనేది ఉంటుందండి. ఇవి రెండు కూడా మనకు సముద్రం యొక్క నాచు నుంచి తయారు చేయడం అయితే జరిగింది. ఇది మనకు ప్రధానంగా మొక్క పెరగడానికి పనిచేస్తూ ఉంటుంది కాబట్టి మీకు సాగరిక అందుబాటులో ఉంటే సాగరిక కూడా తీసుకోవచ్చు, ఇది అందుబాటులో ఉంటే ఇది కూడా తీసుకోవచ్చు. మీకు రిజాయిస్ అనేది ఇది మన ఫ్లవరింగ్ టైంలో వాడుకున్న పర్లేదు, ముందస్తుగా వాడుకున్న పర్లేదు. ఎందుకంటే దీంతో మనకు మొక్క పెరగడానికి, ఫ్లవరింగ్ రావడానికి, వర్షపూత రాలకుండా ఉండడానికి పనిచేస్తూ ఉంటుంది. ఈ వీడియోలు చెప్పిన ఈ ఐదు రకాల మందులు కూడా మనకు మ్యాక్సిమం అన్ని కూడా మంచి కంపెనీ మందులు. వీటిని వాడుకోండి. దాదాపుగా మీకు ఈ సంవత్సరం మరి రైతులకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మీరు దగ్గర దగ్గరగా వాడుకున్నా కూడా వీటితో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండయండి. ఎందుకంటే మనకి ఇది మొక్క కావాల్సిన పోషకాలు ఇందులో ఉన్నాయి కాబట్టి మొక్కకు ఎలాంటి ఎఫెక్ట్ కాకుండా అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనకు మార్కెట్లో చాలా రకాల కంపెనీలు ఉన్నాయండి. అన్ని కంపెనీలు ఈ మందులు ఉంటాయండి. కాకపోతే మనకు అర్థం కాదు కాబట్టి మీకు టెక్నికల్స్ అనేది చూసుకోండి. అందులో ఉన్నటువంటి కెల్ఫ్ నోడసమా, ఆస్కఫెల్ నోడసమా, ఇది బయోస్టిమ్యులెంటా, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటరా చూసుకోండి. ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ గురించి కూడా సపరేట్ ఒక వీడియో చేస్తాను. వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, దాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఎలాంటి సందర్భాల్లో వాడుకోవాలి అనే దాని గురించి చెప్తాను. ఇప్పుడైతే ఈ చూపించిన మందులు మాత్రం మనం మేజర్గా మొక్క పెరగడానికి, ఫ్లవరింగ్ రావడానికి, పూత డ్రాప్ కాకుండా ఉండడానికి పనిచేస్తూ ఉంటుంది. తద్వారా రైతుకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. వీటిలో కనుక మీ కాంబినేషన్ చూసినట్లయితే మీ సమస్యను తగ్గట్టు పురుగు సమస్య ఉంటే పురుగు, దోమ సమస్య ఉంటే దోమ సమస్యకు తగ్గట్టు మందులు కాంబినేషన్ కలిపి వాడుకుంటే మీకు మంచిగా నీట్గా ఈ సంవత్సరం దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. దాంతోపాటు మనకు యూట్యూబ్లో కొత్తగా కామెంట్ బాక్స్లో కింద పక్కన మనకు హైప్ అని ఒకటి వస్తుంది. హైప్లో కనుక మీరు పాయింట్స్ ఇస్తే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ అయితే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా తప్పకుండా మర్చిపోకుండా హై పాయింట్స్ అయితే ఇవ్వండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.